అందరికీ నమస్కారం అండి. గత వారం రోజులుగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వరుణదేవుడి యొక్క కోపాగ్ని మరి చాలా బాధాకరమైనటువంటి వాతావరణంతో వరదలు వచ్చినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఒక పక్క మునేరు వాగు నది కన్నా ఎక్కువగా పొంగుతూ ఆ వాగు అక్కడ ఖమ్మం జిల్లాని మొత్తం తుడిచిపెట్టేసి తద్వారా దానికి ఉపవాగైనటువంటి బుడమేరు ద్వారా విజయవాడ నగరాన్ని, బెజవాడని, బెజవాడలో ఉన్నటువంటి సింగు నగరాన్ని, కండ్రిగ తదితర ప్రాంతాలన్నింటినీ ముంచివేసినటువంటి విషయం మనందరం చూస్తున్నాం. చాలా బాధాకరమైనటువంటి విషయం. సామాన్య ప్రజానీకం సామాన్య ప్రజానీకం బతుకులతోటి ఈ యొక్క వరదలు, బుడమేరు వరదలు ఆడుకుంటున్నాయి. దీనికి అంతటికి కారణం ఎవరు? రియల్ ఎస్టేట్ మాఫియాతో బుడమేరు ముంపు ప్రాంతాల్లో భూములను అమ్మేసుకుని ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులు చేస్తున్నటువంటి తప్పిదాల వల్ల ఈ రోజున బుడమేరు వరదల వల్ల ఆ విజయవాడ ప్రజానీకం శాపంలా పరిగణించిన విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. డెబ్బై ఐదు సంవత్సరాలకు పైగా వయసున్న నారా chandrababu naidu గారు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గత నాలుగు రోజులుగా డెబ్బై రెండు ఎనభై గంటలకు పైబడి ప్రజల్లో ప్రజా జీవితాలతో కలిసిమెలిసి ఉంటూ ఏదైతే వరద ప్రాంతాల్లో బోట్లలో తిరుగుతూ, బోట్లు తిరిగితే ఎక్కడ బోట్లు ప్రజలకు అందుబాటులో ఉండవేమో అని ఆ బోట్లను కూడా ప్రజలకిచ్చి సురక్షిత ప్రాంతాలకు తరలించే విధంగా జేసీబీలో తిరుగుతూ, ఈ వయసులో డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో జేసీబీ ఎక్కి తిరగవలసిన అవసరం ఆయనకుందా? ప్రజల ఎడల తనకున్న అంకిత భావాన్ని, ప్రజలతో ఉండేటటువంటి ఆయన యొక్క అభిమానాన్ని ఆయన చేస్తూ అటు కేంద్ర ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు సంప్రదిస్తూ కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలను తీసుకుంటూ హెలికాప్టర్లను తెప్పిస్తూ ప్రజాక్షేమం కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కష్టాలు పడకూడదని నిత్యం ఆయన ప్లాన్ చేసుకుంటూ ఉంటే గత నాలుగు రోజులుగా నిన్న కాక మొన్న జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, పదకొండు మంది ఎమ్మెల్యేలతో గెలిచినటువంటి మాజీ ముఖ్యమంత్రి అవాకులు చవాకులు పేలుతూ నాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరదాల చాటు నుంచి ప్రయాణించినటువంటి వ్యక్తి, నాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలను పట్టించుకోనటువంటి ముఖ్యమంత్రి, నాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల దరిచేరనీయకుండా చూసినటువంటి ముఖ్యమంత్రి, బౌన్సర్స్ని, సెక్యూరిటీని కాపలా పెట్టుకొని తిరిగినటువంటి ముఖ్యమంత్రి ఈనాడు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. chandrababu naidu గారు ప్రజల్లో ఉన్నాడు, ప్రజా సంక్షేమం కోసం చూస్తున్నాడు, ప్రజల కష్టాల కోసం చూస్తున్నాడు. ఇంటికి వెళ్లకుండా ఆఫీసుల్లోనే పడుకుని ఆఫీసుల్లోనే ఉండి ప్రజాక్షేమం కోసం చూస్తుంటే అటువంటి ప్రజానాయకుడు జన హృదయనాథ chandrababu naidu గారిని అవాకులు చవాకులు పేల్తాడు Botsa Satyanarayana and team, Kakani Govardhan Reddy and team. ఏంటండి మీరు చేసింది? మీరు ఏనాడైనా ప్రజాస్వామ్యయుతంగా మీరు పాలించలేదు, ప్రజాస్వామ్యయుతంగా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టలేదు, ప్రజలకు కావలసినటువంటి ఏ విధమైనటువంటి సమస్యలను సాల్వ్ చేయకుండా మళ్ళా ఏ మొహం పెట్టుకుని వస్తున్నావు? సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి నీకు? ఏం మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి నువ్వు? నేను అడుగుతున్నా, నేను నీ నయవంచక పాలన, నీ నిష్ట దరిద్ర పాలన andhra pradesh ప్రజలు పోయిందని చాలా సంతోషిస్తుంటే నువ్వు మళ్ళా వచ్చి నేను ఏదో చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తానని మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. నీ యొక్క రియల్ ఎస్టేట్ తాబేదారుల వల్ల, నీ యొక్క ఇసుక లాబీల వల్ల బుడమేరు ప్రాంతం అంతా కూడా ఈ రోజున వరదలు రావటానికి కారణం నువ్వు కాదా? ఇంతకుముందు మునిపెన్నడూ లేనటువంటి వరదలు ఎందుకు వచ్చాయి? నీ పాలనలో నీవు తీసుకున్నటువంటి అనైతిక చర్యల వల్ల, అనైతిక కార్యకలాపాల వల్ల, మాఫియాల వల్ల, ఇవన్నీ కూడా మట్టి తవ్వకాల వల్ల బుడమేరు ప్రాంతం అంతా కూడా ఇష్టం వచ్చినట్టు నీ యొక్క పాలనలో జరిగింది. అక్కడ ఉన్నటువంటి లో లైనింగ్ ఏరియాల్లో నువ్వు అనవసరమైనటువంటి పర్మిషన్లు ఇచ్చి అక్కడ అక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని ఇబ్బందులు పాలు చేసిన విషయం వాస్తవం కాదా? ఈరోజు చూడండి, chandrababu naidu గారు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ, మా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు కానివ్వండి, ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు గారు కానివ్వండి, అట్లాగే ఇప్పుడు బుడమేరు ఏదైతే తెగిపోయిన ప్రాంతం ఉందో ఆ రోడ్లో అన్నీ సరిచేయటం కోసం లోకేష్ బాబు బయలుదేరాడు. ఇప్పుడు అన్ని కార్యక్రమాలను అక్కడ దగ్గరుండి పనిచేస్తున్నారు అందరూ కూడా, మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు అందరూ కూడా మరి పనిచేస్తుంటే నువ్వు ఒక పక్కన వచ్చి అధికారులను తప్పుదోవ పట్టే విధంగా మాట్లాడతావా? అధికారుల మీద తప్పులు తప్పు చేసే విధంగా అధికారుల ఎడల నీకేదో ఉన్నట్టుగా భ్రమించేలాగా మాట్లాడుతూ కొంతమంది అధికారులను తప్పుదోవ తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకుంటారు అనుకుంటున్నారా? ఆ అధికారుల మీద తప్పనిసరిగా chandrababu naidu గారు చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఇదివరకు అట్లా కాదు, ఏదైతే ఆయన చెప్తున్నాడో నైంటీ ఫైవ్ సీఎం ఎలా ఉన్నాడో ఆ అంతకన్నా డబల్గా త్రిబుల్గా పనిచేయడం జరుగుతుంది. ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం తన శక్తియుక్తులన్నీ కూడా పెట్టి రాష్ట్రాన్ని ముందుకు నడిపించే విధంగా తీసుకెళ్ళటం జరుగుతుంది. మీరు చేసేటటువంటి తప్పుడు ఆలోచన, వ్యవస్థల్ని సర్వనాశనం చేసే జగన్మోహన్ రెడ్డి ఆలోచన, పులివెందుల రాజకీయాన్ని మొత్తం మట్టుబెట్టి ఈ రాష్ట్రాన్ని నుంచి జగన్ పార్టీని, జగన్ని కూడా పారద్రోలే రోజులు అతి త్వరలో దగ్గరలో ఉన్నాయని మీ అందరికీ తెలియజేస్తున్నాం. మీ మీద ఏ ఏ కేసులు ఉన్నాయో ఆ కేసులన్నిటికీ తగిన విధంగా మీరు చట్టం ముందు తల వంచుకునే పరిస్థితి రాబోతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.